నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటూ ఉన్నాం మనం మెగా నైన్ భక్తి ద్వారా. సో ఈరోజు చాలా ముఖ్యమైన విషయం, అలాగే మనకి లైఫ్లో జరిగేటటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, దాని నుంచి ఓవర్కమ్ ఎలా అవ్వాలి, ఎవరిని మీట్ అవ్వాలి అని మనం మాట్లాడుకోవడంలో నాకు తెలిసి చాలా సంవత్సరాలుగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. నిజంగా కౌన్సిలింగ్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీకున్న స్థితి నుంచి బయటపడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పొచ్చు. సైక్రాటిస్ట్ని కలవచ్చు, అట్ the same time ఇలాంటి లైఫ్ కోచ్ని కలవచ్చు. డాక్టర్ ఆర్బి సుధ గారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్ నాతో పాటు ఉన్నారు. తన్ను అడిగి లైఫ్కి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుంటూనే ఈ మధ్యకాలంలో ఎంత ఇంపార్టెన్స్ పెరిగిపోయిందంటే డబ్బు లేకపోతే అసలు ఏదీ లేదు ఆఫ్ కోర్స్, కానీ డబ్బు వెమ్మట పరిగెత్తడం అనేది ప్రతినిత్యం అదొక అలవాటు కాదు, అదొక వ్యసనంలా మారిపోయింది. ఎందుకు ఇంత వ్యసనంలా మారిపోయింది అనేది కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ డాక్టర్ ఆర్బి సుధ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మ.
మొన్న ఈ మధ్య ట్వంటీ ఎయిత్న మనం కరెక్ట్గా ఈ వీడియో చేసే టైంకి రెండు రోజుల ముందు ఒక విషాద ఘటన అందరికీ తెలుసు. మీడియాలోకి సంబంధించి చాలా సంవత్సరాలుగా తన సేవలను అందించే swetcha అనుకోకుండా సూసైడ్ చేసుకోవడం.
ఓకే,
సూసైడ్ అనే థాట్స్ వచ్చినప్పుడు అసలు ఒక మనిషి ఏ విధంగా ఉండాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ దీనికి సంబంధించి ఏమైనా టిప్స్ చెప్పగలరా?
తప్పక.
సో చాలామందికి అది యూస్ఫుల్ అవుతుంది. మనం ఇలాంటివే మనం ఎగ్జామ్స్ టైంలో చూస్తూ ఉంటాం, రిజల్ట్స్ టైంలో చూస్తూ ఉంటాం. రిజల్ట్స్ రాగానే చాలామంది ఆత్మహత్యలు అంటూ ఉంటారు. ఆత్మహత్య అనేది ఒక ఫ్యామిలీని, ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ డౌన్ఫాల్లో పడేస్తుంది.
తప్పక.
వాళ్ళ ఆలోచనల నుంచి బయటికి రావాలి అంటే కూడా చాలా టైం పడుతుంది. నైన్త్ క్లాస్ బేబీని నిర్దాక్షిణ్యంగా వదిలేసి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది swetcha. సో ఆ తల్లి తల్లి అనే ఆ బంధాన్ని ఎవ్వరూ తీర్చలేంది కదా మేడం. సో అందుకని ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, వాళ్ళు ఏం చేస్తే దాని నుంచి బయటపడతారు చెప్పు.
తప్పక. లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే సెల్ఫ్ ఎస్టీమ్ అనేది ఉండాలి అని ముందు నుంచి నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్న వాళ్ళకి అలాంటి థాట్స్ రావు, అది ఫస్ట్ పాయింట్. అలాంటి థాట్స్ వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోగలరు. ఎందుకంటే అది ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే థ్రెడ్ మనం చెప్తూ, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక సింగిల్ థ్రెడ్ అనేది ఏంటంటే దానికి అటాచ్ చేస్తూ ఉంటే ఒక లావు తాడు అంటాం కదా, తాడు, అలాగే ఒక షిప్ను కూడా ఆపుతుంది అంటాము. సో ఆ థ్రెడ్ అంటే చాలా రోజుల నుంచి డిప్రెషన్కి గురైన వాళ్ళే తప్పక ఇలాంటి నిర్ణయం అనేది తీసుకుంటారు. అది కూడా అది ఒక క్షణమే. ఆ క్షణంలో మనం అది తప్పిపోయిందంటే అది మళ్ళీ వాళ్ళు నార్మల్కి వచ్చేస్తారు. అందుకనే ఇదివరకు మనం చూసా చూసాము అంటే అంటే సనాతన ధర్మం అనుకుందాం, సనాతనం అందాం, లేకపోతే హిందూ ధర్మం అందాం, మన పద్ధతి అందాం, ఏదైనా ఒకటే.
కుటుంబ వ్యవస్థ అనే దానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఒకళ్ళనొకళ్ళు కనిపెట్టుకుంటూ ఉండేవారు. అందుకని డిప్రెషన్ రాకూడదా? వస్తుంది. ఎందుకు రాదు? ఏదో ఒక టైంలో ఎప్పటికైనా సరే ఎత్తు తగ్గులు అనేది లైఫ్లో ఉంటూనే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చి గొడవ పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ గొడవే పెద్దదయ్యే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మొగుడు పెళ్ళాల మధ్యన మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి అంటే గొడవలు అనేది సహజం, ఎవ్రీ డే ఉండే ఒక విషయం అది.
రైట్.
దాన్ని నువ్వు సీరియస్గా ఎప్పుడు తీసుకుంటావో అప్పుడు ఈ థ్రెడ్ అనేది లావ్ అవుతుంది, అంతే కదా. ఫస్ట్ టైం ఎప్పుడు సీరియస్గా తీసుకుంటున్నావో నీకే తెలియదు. అందుకనే ఏం చెప్పారు పెద్దలు కూడా మనకి చెప్పింది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ, ఇంకోటి ఒక పద్ధతి, ఒక పద్ధతిగా ఉండండి, లైఫ్ని ఇలా లీడ్ చేయండి అని చెప్పున్నారు. ఎందుకు చెప్పారు ఇది? It is because రేపు ఫ్యూచర్ ఎవరు? మన పిల్లలు. మనం ఈ యూనివర్స్కి ఏమి ఇస్తున్నాం? పిల్లల్ని ఇస్తున్నాం. అంటే ఏంటి? హ్యుమానిటీని పెంచుతున్నాం మనం. సో వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుండాలి, వాళ్ళతో పాటు మన భవిష్యత్తు కూడా ముడిపడి ఉంది కనుక పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనం బాగుండాలి. ఇలాంటి నెగటివ్ థాట్స్ అనేది తెచ్చుకోకూడదు అని ఆ పద్ధతి అనేది చెప్పారు. అదే ఈ కాలంలో ఏమవుతుంది, ఇందాక నువ్వు రైట్గా చెప్పినట్టు కరెక్ట్గా చెప్పావు. అంటే ఏంటి, డబ్బు అనే దాని వెనకాతల మనం ఎక్కువ పడుతున్నాం. అంటే ఏంటి, డబ్బు అనే దానికి మనం చూపించుకోవడానికి ఏమి ఉండదు అక్కడ. అంటే బ్యాంక్ బ్యాలెన్స్ తీసుకెళ్ళి నా పాస్బుక్ తీసుకెళ్ళి నేను ఎవరికి చూపిస్తాను, సింపుల్గా చెప్పాలి. లేకపోతే ఫోన్ అనుకుందాము, నాకు ఎంత ఉంది, ఎవరికి సంతోషం? నీకే సంతోషం. అదే ఎప్పుడు ఆ డబ్బుతో నువ్వు ఎంజాయ్ చేస్తావో అప్పుడే ఆ డబ్బుకి విలువ ఉంటుంది. అలాగే ఈ థాట్స్, సూసైడల్ థాట్స్ వచ్చినప్పుడు పక్క వాళ్ళకి చెప్పుకోవాలి, ఏదైనా సరే మనం పంచుకోవాలి. అంటే ఏంటి, చెప్పాలి అట్లీస్ట్ కొంతైనా. చెప్పకపోతే ఎలా తెలుస్తుంది లోపల ఇన్నర్ థాట్స్ ఎలా ఉన్నాయో మీకు అని తెలియదు. వాళ్ళ ప్రవర్తన బట్టి కూడా మనకి తెలియదు. యాక్చువల్గా చిన్న చిన్న అంటే ఒక సూచనలు కనిపిస్తాయి తప్ప వాళ్ళు నిజంగా చేసుకుంటారా లేదా అనేది మనకి ఎంత ప్రభావం ఉంది వాళ్ళ లోపల, ఎంత డిప్రెషన్ ఉన్నది అనేది మనకి తెలియదు. అది ఫస్ట్ మాట్లాడాలి. ఎవరితో మాట్లాడాలి? ఫస్ట్ ఫ్రెండ్స్తో మాట్లాడండి, లేకపోతే సన్నిహితులు ఎవరైనా సరే. అంటే రిలేషన్షిప్లో ఉంటే లవర్ అవ్వచ్చు, లేకపోతే పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే సర్కిల్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళ దగ్గర అది పంచుకుంటే ఏమవుతుందంటే కొంతవరకు దాని తీవ్రత అనేది తగ్గుతుంది. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే సైకాట్రిస్ట్ని కలవడం. సైకాట్రిస్ట్ అనేది అందరికీ ఒక చెడ్డ వర్డ్ కింద అయిపోయింది. నో, it's not చెడ్డవాడు ఏం కాదు. There are problems, మనకి హెల్త్కి ప్రాబ్లమ్ వస్తుంది, బాడీకి ప్రాబ్లమ్ వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళమా? వెళ్తాం, తప్పే ఉంది. అందుకని నీకు నీకు పిచ్చి ఉందో లేకపోతే మెంటల్ పేషెంట్ అలా అనుకోకూడదు. ఓకే, మీకు దాంట్లో కూడా నామోషిగా ఉంటే గో టు సైకాలజిస్ట్.
సైకాట్రిస్ట్ ఒక ఎత్తు పైన కదా సైకాలజిస్ట్. సో సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే లైఫ్ కోచెస్ దగ్గరికి వెళ్ళండి. సో ఇది పద్ధతి. కానీ నేను చెప్పిందేమో రివర్స్ పద్ధతి. ఫస్ట్ ఏంటంటే తీవ్రతను బట్టి మనం అడ్వైస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. యాజ్ లైఫ్ కోచెస్ కూడాను ఎక్కువ తీవ్రత ఉంటే ఎవరు హ్యాండిల్ చేయలేరు. That you need a medical person. అంటే మెడికల్ మెడికలీ ఎలా చేయాలి అనేది తెలుస్తుంది. అప్పుడు సైకాలజిస్ట్ కూడా పనికిరారు. బట్ ఫస్ట్ ఎంత తీవ్రత ఉన్నది అనేది తెలుసుకోవాలి. అది ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళంతటి వాళ్ళు బయటకు వచ్చి చెప్పినప్పుడు తెలుస్తుంది. లేకపోతే పక్క వాళ్ళు ఫ్రెండ్స్ కానీ పార్ట్నర్స్ కానీ ఎవరైనా నీకు ఇలా ఉంది కొంచెం వెళ్ళి మాట్లాడు అని చెప్పినప్పుడు అప్పుడు తెలుస్తుంది. లేకపోతే ఎలా తెలుస్తుంది? వాళ్ళకే తెలియదు. అందుకనే లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా మనం ఎప్పుడు చెప్తాం. అందుకని నేను స్టార్ట్ చేసింది కూడా సెల్ఫ్ ఎస్టీమ్తో స్టార్ట్ చేసాం. సెల్ఫ్ ఎస్టీము, సెల్ఫ్ కాన్ఫిడెన్సు, లేకపోతే నువ్వు ఏం అనుకుంటున్నావు లోపల అనేది నీకు తెలియకుండా చేసే ఒక పనే సూసైడ్. కరెక్ట్? సో నీకు సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నా ఎందుకు చేసుకుంటావు? పోరాడతావు. ఎందుకు పోరాడతావు? పిల్లలు ఉన్నారు, ఫ్యూచర్. ఇందాక నువ్వు ఎగ్జాంపుల్ చెప్పావు swetcha అని, పోరాడతావు. లైఫ్ అనేది ఎప్పుడు ఒకలా ఉంటుందా? ఉండదు. సో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, దాన్ని సొల్యూషన్ తెచ్చుకోవడం లేకపోతే సాల్వ్ చేయడమే కొంతవరకు మనకి లైఫ్. అందుకని ఎంజాయ్ చేయొద్దని ఎవరు చెప్పట్లే. కానీ ఎప్పటికైనా ఫ్యూచర్ అంటే నీ ఫ్యూచర్ ఎప్పుడు నీ పిల్లలతో ముడిపడి ఉందో you can't take that step. అంటే అది నువ్వు ఆలోచించుకోవాలి, నేను చెప్పడం కాదు, ఎవరు చెప్పలేరు, అది నువ్వు ఆలోచించుకోవాలి. అది ఎప్పుడు వాళ్ళు ఆ స్టెప్ తీసుకుంటారంటే మైండ్లో ప్రెషర్ ఎక్కువైనప్పుడు. అదే చెప్తున్నా. అందుకనే అంటే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఉంది, అది అప్పుడే ఆపాం అనుకో, ప్రెషర్ కుక్కర్ తీసామంటే ఆవిరి ఎట్లా వస్తుంది పైకి, ఒకసారి పేలుతుంది కూడా కదా.
అవును
It is a simple example, but ఇది అందరికీ అర్థం అవుతుంది, ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ అని చెప్తున్నా. అంటే లోపల అంత ప్రెషర్ ఉంది, అప్పుడు బర్స్ట్ అవుతుంది. సింపుల్. సో ఇది ఫస్ట్ ఎప్పుడు గ్రహించాలి, నువ్వు గ్రహించలేకపోతావు, బట్ నీతో ఉన్న వాళ్ళు గ్రహిస్తారు. ఈ కాలంలో డైవర్స్ అనేది ఫ్యాషన్ అయిపోయింది.
అవును,
ఇంకోటి, పిల్లలు ఉన్న వాళ్ళకి అలాగే ఉంది, పిల్లలు లేని వాళ్ళకి అలాగే ఉంది. నా దగ్గర జాతకాలకు వస్తారు కదా చాలా.
సో సాడ్ యాక్చువల్గా.
అంటే వ్యవస్థ అంటే ఏంటంటే మన కుటుంబ వ్యవస్థ అనేది, జాయింట్ ఫ్యామిలీ అనేది ఎప్పుడో పోయింది. Okay, let's not talk about joint family. Joint family ఉన్నప్పుడు ఏంటంటే కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి మనుషులు ఉండేవారు, ఉండాలి. నేను అందరికి చాలా మంది చెప్తా, నా స్టూడెంట్స్కి కూడా చెప్తాను, ఉండాలి. ఎందుకంటే ఎప్పుడో అప్పుడు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది, మనిషి నాకేంటి వస్తుంది. సో దానికి ఇంకో మనిషి ఉండాలి. ఇప్పుడు నేను గోడతో నేనేం చేయలేను కదా, నాలుగు గోడల్లో కూర్చుని ఏం చేయగలను, ఏం చేయలేను. అండ్ ఆల్సో ఈ కాలంలో పిల్లలకి కూడా ఎక్కువ టెన్షన్స్ ఉన్నాయి, at the same time time ఉండట్లా. Social media ఒకటి, ఇన్ఫ్లుయెన్సెస్ ఎక్కువైపోయాయి, వాళ్ళు చేస్తున్నారు కనుక మనము చేద్దాం అనేది ఎక్కువైపోయింది.
సూసైడల్ థాట్స్ అనేవి మనకి తెలియాలి అంటే అది జాతకం చూస్తే పీరియడ్ బ్యాడ్ అని చెప్పగలం, సూసైడ్ చేసుకోగలుగుతారని చెప్పగలం. కానీ వాళ్ళకి ఆ థాట్స్ ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అని వాళ్ళకు కూడా తెలియకుండానే జరిగే ఒక కార్యక్రమం అది. సో తప్పక ఫస్ట్ పంచుకోవాలి. ఎవరు పంచుకోవాలి? వాళ్ళే. నేను బాగుపడాలని నేను అనుకుంటేనే కదా బాగుపడతా, నేను పైకి రావాలి అనుకుంటేనే కదా నేను పైకి వస్తా. సో ఇండివిజువల్గా ఎప్పుడు మీరు ఆలోచిస్తారు, నేను పైకి రావాలి, నా పిల్లలు కూడా పైకి రావాలి, ఫ్యూచర్ భవిష్యత్తు బాగుండాలి ఎప్పుడు అనుకుంటే ఈ థాట్స్ రావు. సెకండ్ థింగ్, ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇంటర్పర్సనల్ ప్రెషర్. అంటే ఏంటి? అటు హస్బెండ్ అయినా సరే, అటు వైఫ్ అయినా సరే, అటు లేకపోతే ఫ్రెండ్స్ అయినా సరే, లేకపోతే చుట్టాలైనా సరే, లేకపోతే పిల్లలైనా సరే, ఎక్కువ ప్రెషర్ పెట్టి ఎక్కువ దూషించినప్పుడు వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ అనేది దెబ్బతింటుంది. దాంట్లోంచి బయటపడడం అనేది కొంచెం డిఫికల్ట్ అయిన ఒక ప్రాసెస్. సో అదేంటంటే ఇంట్లో అందుకే ఎప్పుడు అనేవారు అనమాట, ఇల్లు బాగుంటేనే అన్నీ బాగుంటాయి, ఒక సామెత ఉంటుంది. అంటే ఏంటి, ఇంట్లో పీస్ఫుల్గా ఉంటేనే నువ్వు బయటికి వెళ్ళి పని చేయగలవు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అది. సో ఇంట్లో నీకు అగెయిన్స్ట్గా ఉన్న ఉన్న ఎనిమిటీ ఎనిమిటీ వరకు వెళ్ళొద్దు, బట్ అగెయిన్స్ట్ అందాం కాసేపు. ఎప్పుడు చూసిన దెబ్బలాట, లేకపోతే నే చెప్పిన పాయింట్ వినకపోవడం, పిల్లలు కూడా ఈ ఈ కాలంలో ఇలా చేస్తున్నారు, పాయింట్ వినకపోవడం, ఇలా కావాలంటే చేయకపోవడం, అంటే ఇవన్నీ చిన్న చిన్న విషయాలే. అదేమవుతుంది, ఒకటిదానికొకటి ఒకటిదానికొకటి పెద్దగా అవుతుంది. స్టాక్ ఆఫ్ కార్డ్స్ అని కూడా అంటాం మనం ఇప్పుడు. అలా స్టాక్ చేసుకుంటూ వెళ్ళామంటే మైండ్ ప్రెషర్ అనేది ఎక్కువైపోతుంది. ఆ మైండ్ ప్రెషర్ ఎక్కువైతేనే మీకు అలాంటి ఆలోచనలు అనేవి వస్తాయి. సో అలాంటి ఆలోచనలు రాకూడదు అనాలి అంటే ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఏం ఐడెంటిఫై చేయాలి? ఎప్పుడు నెగటివ్గా థింక్ చేస్తున్నాము అనేది ఐడెంటిఫై చేయాలి. అది ఎవరి వల్ల అవుతుంది? నీ వల్లే అవుతుంది అది. సో సూసైడ్ అనేది నా ప్రకారం అంటే అందరు డాక్టర్స్ చెప్తారు, అందరూ చెప్తారు, మనిషి చాలా తప్పు అయిన ఒక పని. అంటే సెల్ఫ్ హార్మ్ చేసుకుంటున్నావు నువ్వు, నిన్ను నువ్వు దూషించుకొని దాని తర్వాత సెల్ఫ్ హార్మ్ చేసుకుని నాకు ఈ లైఫ్ వద్దు అనుకుంటున్నావు. ఏ ఎవరైనా పుట్టిన ప్రతి ప్రాణి ఈ యూనివర్స్లో ఏదో ఒక యునిక్ క్వాలిటీ ఉంటుంది, ఏదో ఒక చెయ్యాలి, ఒక హ్యుమానిటీకి కానీ ఏదో ఒకటి చేయాలి అని ఒక కోరికతో పుడతాము, ఒక పర్పస్తో పుడతాము. ఆ పర్పస్ ఫుల్ఫిల్ చేయకుండా తనంతట తను చావడం అనేది తప్పు. అంటే దూషించుకుని సూసైడ్ చేసుకోవడం అనేది it's not right అనమాట, it's not on the right track. So జనరల్గా కూడా చాలా మనం సూసైడ్ గురించి కూడా మనం చేస్తున్నాం వీడియోస్. బట్ జనరల్గా ఎప్పుడు అంటే పక్క వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఈ కాలంలో కుటుంబంలో ఒకళ్ళే ఉంటున్నారు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి.
ఎవరితోనూ షేర్ చేసుకోవడానికి లేదు. ఎవరేమనుకుంటారో, కొలీగ్స్ ఏమనుకుంటారో అనే ఒక ధ్యాస కూడా ఉండడం మూలాన్ని షేర్ కూడా చేసుకోలేకపోతున్నారు. అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ కూడా ఫ్రెండ్లీగా ఉండాలి, పిల్లలతో కూడా ఫ్రెండ్లీగా ఉండాలి అని చెప్తాం. ఎందుకు చెప్తాం? ఏదైనా మాట్లాడగలగాలి. వెళ్ళి షేర్ చేసుకోవాలంటే అది ఫ్రెండ్స్తోనే ఎక్కువ చేసుకుంటాం. సో మాట్లాడగలగాలి అనడానికి కొంత ఫ్రెండ్లీగా, అండ్ ఒక friend always should be there throughout life. ఏదైనా షేర్ చేసుకోగలను అని ఒక ఫ్రెండ్, ఆ నమ్మకం ఈ కాలంలో అది కూడా లేదు. సో జనరల్గా మనం చూసాము అంటే ఇప్పుడు ఈ అమ్మాయిది నువ్వు చెప్పావు కనుక it must be pressure from the family only కదా చాలా మటుకు. అంటే ఇంటర్పర్సనల్ డైవర్స్ అయిందని కూడా చెప్తున్నావు. So maybe she is not able to take it, అంత ప్రెషర్ తీసుకోలేకపోయిందేమో. She should have gone and talk to somebody first. కొలీగ్స్తోనే మాట్లాడవలసింది ఫస్ట్. మాట్లాడి ఉంటారు కదా, ఎవరో ఒక్కరితో మాట్లాడి ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఎవరో ఒకరు సొల్యూషన్ ఇస్తారు.
క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతోనే షేర్ చేసుకోవాల్సి.
నలుగురితో మాట్లాడితే ఒక సొల్యూషన్ వస్తుంది, ఒకరితో మాట్లాడితే కూడా రాదు ఒక్కొక్కసారి. ఇదేంటంటే తీవ్రత ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ప్రెషర్ పెట్టుకుని మైండ్ ప్రెషర్ ఎక్కువైపోయి, అంటే ఏంటి దబావు అంటాం హిందీలో, అంటే అంత ప్రెషర్ అనమాట. నొక్కి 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 పెట్టి ఒకసారి బర్స్ట్ అవ్వడం అనేది సూసైడ్. సో అది చేసుకోకూడదు, అది అందరికీ తెలిసిన విషయం, తప్పు పని అది, వాళ్ళకి తెలుస్తుంది. మనమేంటి చెప్పేది, ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. మన ఎవరైనా మనం వెళ్ళి కత్తి తీసుకుని మనం పొడుచుకోమంటే చేస్తామా? చెయ్యం. అదొక ప్రెషర్లో వచ్చినప్పుడే చేయగలుగుతాం. అంటే మనం ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితి వచ్చినప్పుడు చేస్తాం. నేను జనరల్గా చెప్పాను అది, అది అందరూ చేయాలని కాదు, అందరూ చేస్తున్నారని కాదు. So it is a general context, అంటే ఏంటంటే ఇలా చేసుకుంటున్నారు అని. సో బేసిక్గా ఏంటంటే ఇంట్లో pressure, work pressure and interpersonal pressure and also unsolicited, లేకపోతే ఏంటంటే అఫైర్స్ పెట్టుకోవడం ఈ కాలంలో చాలా ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. అంటే ఒకళ్ళతోటి ఎందుకు ఉండాలి, నలుగురితో ఉండొచ్చు అనే ఒక థాట్ ప్రాసెస్ ఇప్పుడు లేడీస్కి ఉంది, అటు జెంట్స్కి ఉంది. అదే పద్ధతి ఇప్పుడు పిల్లలకు కూడా వస్తుంది. సాఫ్ట్వేర్ మనకి ఎంత మన ఎంఎన్సీస్ ఉంటాయి, ఎంతమంది ఉన్నారో మనకి తెలుసు. వైఫ్ ఎక్స్చేంజెస్ కూడా అవుతున్నాయి, హస్బెండ్ ఎక్స్చేంజెస్ అవుతాయి. సో ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి, వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, మనం అన్నీ రివీల్ చేయడానికి లేదు. బట్ ఏంటంటే జనరల్గా ఇలాంటి నెగటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ థాట్ ఎప్పుడు వచ్చిందో అప్పుడే కంట్రోల్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
సో లేకపోతే ఏమవుతుంది? ప్రెషర్ బిల్డ్ అవుతుంది. ప్రెషర్ బిల్డ్ అయిందంటే తప్పక అది దేనికి దారి తీస్తుందో మనం చెప్పలేము అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట.
సో ఎవరైనా ఇలాంటి ఈ వీడియో విన్న తర్వాత అయినా ఖచ్చితంగా చేంజెస్ రావాలి, వాళ్ళ మైండ్ ముందుగా మారాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఒక ఫ్యామిలీ ఉంది, మన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు, మనం మన ఫ్యామిలీకి చాలా చాలా ఇంపార్టెంట్ అన్న ఒక ఆలోచన నుంచే ఇలాంటి ఆలోచనని పక్కకు పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం swetcha. అలాగే చాలామంది ఇలా సూసైడ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన రాకుండా జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ షేర్ చేయండి, వీలైనంత వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.